నేను ఖమ్మం నుంచి వచ్చానండి. నా పేరు ఆలూరి నరేంద్ర కుమార్. గత 14 సంవత్సరాల నుంచి నేను చాలా ఇబ్బంది పడుతూ, నాలో నేను కుంగిపోతూ, నాలో ఇదవుతూ ఉన్న సమయంలో నా చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితిలో అప్పు తీసుకొని జేకే గారి దగ్గరికి ఎలా వచ్చానో నాకే తెలియదు. నేను ఎలా వచ్చానంటే నాకు ఒకరు చెప్పారు, చెప్తే ఇవి అన్నీ ఉట్టిదేలే అని చెప్పేసి నేను అన్నాను. సరే వెళ్దాము అనే ఒక ఉద్దేశంతో వచ్చానండి. వచ్చిన తర్వాత నా లైఫ్ మారిపోయిందండి. ఎందుకంటే ఇంతకుముందు చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితి ఇప్పుడు చేతిలో వేలు కనపడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకంటే సార్ చెప్పిన యొక్క విధానాన్ని బట్టి వారు చెప్పిన పూజలు అవన్నీ చేయడం వల్ల ఒక స్థాయిలో ఉన్నానండి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉద్యోగంలోనైనా మీరు చేస్తున్న వ్యాపారంలోనైనా ఉన్నత శిఖరాలని ఎదగాలి అంటే, అత్యధిక లాభాలు పొందాలంటే, అలాగే ఉద్యోగస్తులు మంచి మంచి ప్రమోషన్లు కావాలన్నా మీరు బుధవారం రోజున విశాఖ నక్షత్రం వచ్చిన రోజున ఈ విధంగా మొదలుపెట్టి 7 బుధవారాలు తగ్గకుండా చేయాలి. చేసిన ఎడల తప్పకుండా మీకు ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారస్తులకి అత్యధిక లాభాలు వచ్చి తీరుతాయి. ఎందుకనంటే బుధవారం అంటేనే బుధుడు అధిపతి కాబట్టి, బుధుడు వ్యాపారకారకుడు కాబట్టి మీరు బుధవారం రోజున విశాఖ నక్షత్రం ఎప్పుడు వస్తుందో చూసుకుని చక్కగా ఆ రోజున మీరు మొదలు పెట్టాలి. అక్కడి నుంచి క్రమం తప్పకుండా 7 బుధవారాలు చేయాలి. బుధవారం రోజున మీరు చేయవలసిన క్రియ ఏమిటంటే చక్కగా ఉపవాసం ఉండి om భూం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు, విష్ణు సహస్రనామాన్ని ఒక్కసారన్నా ఆ రోజు పఠించాలి. విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలాగే విష్ణుమూర్తి ఆలయంలోకి మీరు వెళ్ళి అర్చన చేయించాలి. మీ సంకల్పం ఉద్యోగంలో ప్రమోషనా, అలాగే ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలా, లేదు వ్యాపారంలో అభివృద్ధి చెందాలా అనేది ఏదైతే మీ సంకల్పాన్ని చెప్పుకుని ఈ 2 క్రియలు చేయండి. ఇలా క్రమం తప్పకుండా వారానికి ఒక్కసారి చేస్తూ అలాగే 7 వారాలు చేయండి. కానీ మీరు నైవేద్యం మాత్రం పెసలతో చేసిన ఏ పదార్థమైనప్పటికీ కూడా, లేక పెసరట్టు అయినప్పటికీ కూడా మీరు ఆ స్వామివారికి నివేదన చేసి 10 మందికి వితరణ చేయండి. అది కూడా వితరణ చేసేవారికి కుంటివారు, గుడ్డివారు లేని వారికి, అలాగే వృద్ధులకి మీరు గనక దానం చేసినట్లయితే ఇలా 7 వారాలు చేసే లెక్కలోగానే మీకు ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే ఉన్నత శిఖరాలకి వెళ్ళగలుగుతారు. వ్యాపారస్తులు మంచి అత్యధిక లాభాలు పొందగలుగుతారు. మరి ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. కాబట్టి ఈ 7 బుధవారములు ఇలా గనక చేశారు అంటే తప్పకుండా మంచి ఫలితాలు పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR GEM TV, మా JKR భక్తిని